Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. మరి తండ్రి కునుకకుండా, నిద్రపోకుండా, కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత భద్రంగా మనల్ని కాపాడడానికి మనమే పాటి వారము మనకు తెలుసు, మనమెంత నీతిమంతులమో మనకు తెలుసు, తండ్రికి తెలుసు. మనమెంత భక్తి గలవాళ్ళమో మనకు తెలుసు, తండ్రికి తెలుసు. అయినా సరే తండ్రి అవేమీ పట్టించుకోకుండా ఎంత భద్రంగా కాపాడుతున్నాడు. మరి అందును బట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్గా చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ కూడా తండ్రి దగ్గర పెడదాము. పెట్టిన తర్వాత మనం ధైర్యంగా ఉండాలి, విశ్వాసంతో ఉండాలి. ఖచ్చితంగా నా తండ్రి నాకు పంపిస్తాడు అని నమ్మితేనే జవాబు పొందుకుంటాము. ఖచ్చితంగా నా తండ్రి నాకు సమాధానం పంపించబోతున్నాడు, నా సమస్యకి పరిష్కారం పంపిస్తాడు, పంపించబోతున్నాడు అని విశ్వాసంతో స్థిరంగా ఎవరైతే ధైర్యంగా ఉంటారో, ఆ సమస్య గురించి ఆలోచించి కృంగిపోకుండా ధైర్యంగా ఉంటారో వాళ్ళే జవాబును పొందుకుంటారు. కాబట్టి ధైర్యంగా ఉండండి, విశ్వాసంతో ఉండండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభ. గడిచిన రాత్రంతా నా తండ్రి మేమంతా ప్రశాంతంగా నా ప్రభ గాఢ నిద్రపోయామంటే అది మీరిచ్చిందే నా తండ్రి. ఏ పాటి వారం నా ప్రభ, మేము అడిగినా మీరు మాకు ఇవ్వడానికి నా తండ్రి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభ. అందును బట్టి మీకే స్తోత్రం. పక్షపాతి చూ పక్షపాతి కాని దేవా మీకే స్తోత్రం. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువగా చూడని దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఈ నూతన దినంలో ప్రభా మేము ఇంత క్షేమంగా సజీవులుగా ఉన్నామంటే అది కేవలం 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 మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత ప్రతి దినం కూడా మా మీద నూతనంగా పుట్టబట్టే నా తండ్రి. ఏ పాటి వారం నా ప్రభ, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మా మీద జాలిపడి మా మీద మీ దృష్టి పెట్టి మా మమ్మల్ని నా ప్రభ ఇంత సజీవులుగా క్షేమంగా మమ్మల్ని ఉంచడానికి మేమే పాటి వారం నా ప్రభ. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మంచి ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు నా ప్రభ, మాకన్నా జ్ఞానవంతులు నా తండ్రి. మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు కూడా ఎంతో మంది ఈ నూతన దినంలో లేరు అనే వార్తలు ఎన్నో మేము చూస్తున్నాం. యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదయ్యా, అయినా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఏ ఏ సమస్యలతో నా ప్రభా, మరి మీరిచ్చిన ఈ నూతన దినాన్ని ప్రభా ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. సమస్యలు ఉన్నా సరే సమస్యలు పక్కన పెట్టేసి నా తండ్రి నన్ను క్షేమంగా, నన్ను సజీవులుగా నా తండ్రి నన్ను ఉంచాడు సజీవంగా. నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని, అని ప్రభ ప్రతి ఒక్కరు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ మీరు చేసిన ప్రతి మేలు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని ఎంత ఏ పనిలో ఉన్నా సరే నా తండ్రి నేను ఆ సమస్యతో ఉన్నప్పుడు నా తండ్రి నాకు సహాయం పంపించాడు, నా తండ్రి నాకు సమస్యకి పరిష్కారం చూపించాడు అని ప్రభ ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రభ, కృతజ్ఞత హృదయాలని మాకు ఇవ్వండి నా తండ్రి. మీరు చేసిన మేలుల్లో ఏది కూడా నా ప్రభ మర్చిపోకుండా ప్రతి దినం మేము జ్ఞాపకం చేసుకునే హృదయాన్ని ప్రభ, తెలివి జ్ఞానాన్ని మాకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి. కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అసహనాన్ని, కోపం, ద్వేషాలు నా ప్రభ తీసివేసి నా తండ్రి పూర్ణ శాంతితో ప్రభ కుటుంబాలను నింపండి. మీ శాంతినే ప్రభ మాకు అనుగ్రహించండి నా ప్రభ. మీకున్న ఓర్పు సహనాన్ని మాకు అనుగ్రహించండి. మీకున్న మీరు ఎంత పరిశుద్ధంగా జీవించారు అటువంటి పరిశుద్ధత మాకు ఇవ్వండి నా తండ్రి. లోక మాలిన్యము నా ప్రభ మాకు అంటనివ్వద్దు నా ప్రభ. లోకంలో ఉన్న నా తండ్రి ఆ శాపం నా ప్రభ, లోకంలో ఉన్న నా ప్రభ మరి నరకానికి పంపించే అటువంటి ఆలోచనలు నా తండ్రి మాకు రానివ్వద్దు నా ప్రభ, మాకు అంటనివ్వద్దు నా తండ్రి. మా చుట్టూ మా కుటుంబాల చుట్టూ మీ కాపుదల మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభ. ప్రతి ఒక్కరికి ఓర్పు, సహనం, దీర్ఘశాంతము, సాత్వికమైన మనసు బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మీరు ఒక్క తప్పు కూడా చేయలేదు, అయినా సరే ఎంత సహించారు, ఎంత ఓర్చుకున్నారు, ఎంత లోబడి ఉన్నారు, ఎంత క్షమించారు, కన్నీటితో మొరపెట్టారు మిమ్మల్ని హింసించే వారి గురించి. అటువంటి మనసు నా ప్రభ, అటువంటి సహనం, అటువంటి ఓర్పు, అటువంటి మనసు నా ప్రభ మాకు అనుగ్రహించండి. క్షమించే మనసు మాకు ఇవ్వండి. మమ్మల్ని హింసించే వారి కోసం కన్నీటితో ప్రార్థన చేసే అటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభ, అయినా సరే లోకస్తుల్లాగా లోకంలో మేము పడిపోకుండా మీ బిడ్డల్లాగా నా తండ్రి మీరు ఎలా అయితే జీవించి చూపించారు అదే జీవితాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభ. లోకంలో మేము ఎంత సంపాదించి, ఎంత మంచి పేరు, ఎంత ఎన్ని గొప్పలు నా తండ్రి, ఎన్ని పొగడ్తలు మేము పొందుకున్నా అవన్నీ కూడా రేపు మేము మరణమైన తర్వాత మాతో రావు కదా నా తండ్రి. కానీ మీరు ఎలా అయితే సహించి, మీరెంత దీన మనసు కలిగి, మీరెంత పరిశుద్ధంగా జీవించారు, అలా జీవిస్తేనే కదా నా ప్రభ మరణం తర్వాత కూడా మేము సజీవులుగా ఉండేది. అటువంటి జీవితాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. లోకస్థ లోకం అవసరతల కోసం బిడ్డలు ఆలోచింపనివ్వద్దు. నూతన హృదయాలు బిడ్డలకు ఇవ్వండి. మరి ప్రతి ఒక్కరు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. వారి మనోనేత్రాలు తెరవండి నా ప్రభ. ఎప్పుడు లోకపరమైన అవసరాల కోసం తండ్రి దగ్గరికి వెళ్తున్నాము, అసలు తండ్రికే దగ్గర అవ్వాలని మేము కోరుకోవట్లేదు కదా అనే నా తండ్రి ఆలోచన ప్రభ బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి టెన్త్ క్లాస్, ఇంటర్, డిగ్రీ వాళ్ళు నా ప్రభ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఎవరెవరికి ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయో ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండండి. బిడ్డలు వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు, మీ మీదే ఆధారపడాలి. మీ జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మరి బిడ్డలు మీ మీద ఆధారపడాలి. నా తండ్రి నాకు జ్ఞానం ఇస్తాడు, ఖచ్చితంగా నేను పాస్ అవుతాను, మంచి మార్కులు నా తండ్రి నాకు వచ్చేలా చేస్తాడు అని ప్రభ మీ మీదే ఆధారపడి మీ మీద ఆనుకునే మనసుని ప్రభా బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మరి ఎలా చదవాలి, చదివింది ఎలా గుర్తుంచుకోవాలి, గుర్తుంచుకున్నది ఎలా రాయాలి అనే ప్రభా తెలివి జ్ఞానాన్ని ప్రభా మీ జ్ఞానంతో ప్రతి ఒక్కరిని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. వారి పనుల్లో ప్రయాణాల్లో ప్రభా మీరే తోడుగా ఉండండి. వారి రాకపోకల్లో మీరే తోడుగా ఉండండి. నీ పక్కన వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కన పదివేల మంది కూడిన అపాయమును ఎందుకు రాదు అని చెప్పిన దేవా, ఎటువంటి ప్రమాదాలు బిడ్డల దాకా రానివ్వకుండా నా తండ్రి బిడ్డలందరి చుట్టూ మీ కాపుదల మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం. ఎగ్జామ్స్ గురించి బిడ్డలకున్న భయాన్ని తీసివేయండి, టెన్షన్ తీసివేయండి నా ప్రభా. అవర్ ప్రెషర్తో నా ప్రభా బిడ్డలు మరి అనారోగ్య పాలవ్వకుండా నా తండ్రి ఆ వర్క్ ఆ మైండ్ అనేది ప్రభా బిడ్డలకు తీసివేయండి నా ప్రభా. ఒత్తిడి తీసివేసి ప్రశాంతంగా ప్రిపేర్ అయ్యేలా మీ కృప అనుగ్రహించండి. మంచి ఆరోగ్యాన్ని మీ బలము శక్తిని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. మరి ఎగ్జామ్స్ టైంలో నా తండ్రి సరిగ్గా తినకుండా ఆలోచించి నిద్రపోకుండా అలాంటి పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. మంచి ఆరోగ్యాన్ని మరి మంచి ఆహారాన్ని తీసుకుని మీ బలము శక్తితో బిడ్డలను నింపిన ప్రభా ప్రశాంతంగా ధైర్యంగా విశ్వాసంతో ముందుకెళ్లేలా మీ కృప అనుగ్రహించండి. మీరే ముందుండి బిడ్డలు నడిపించమని అడుగుచున్నాం. మంచి రిజల్ట్స్ నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. పొందుకునేలా అద్భుత కార్యాన్ని మీరే చేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా మరి ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, గవర్నమెంట్ జాబ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, బ్యాంక్ ఎగ్జామ్స్ నా తండ్రి, ఆర్ఆర్బి అని ప్రభా ఏ గవర్నమెంట్ జాబ్స్ అయితే కోరుకుంటున్నారు, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. నా మాట కాదు నా ప్రభా. అమ్మా ఇదిగో వాళ్ళకు భవిష్యత్తులో ఏమీ కాదు తల్లి, నేనుంటాను కదా బిడ్డలకి, వారు కోరుకున్న ఉద్యోగాన్ని నేను ఇస్తాను అనే ప్రభా మరి మీ నుండి దూరం అయ్యే పరిస్థితి బిడ్డలకు రానివ్వకుండా నా తండ్రి, గర్వం అహంకారం అనేది బిడ్డలకు రానివ్వకుండా మరి ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అద్భుత సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలు చదివింది గుర్తుంచుకొని ప్రభా, ఒకవేళ ఎన్ని సంవత్సరాలు నా తండ్రి వారి సొంత జ్ఞానం మీద ఆధారపడి మరి మనుషుల మీద ఆధారపడి మనుషుల వైపు చూసి నా ప్రభా ఎగ్జామ్స్ రాసారేమో, అందుకే ఉద్యోగాలు పొందుకోలేదేమో. మరి ఎవరెవరైతే నా తండ్రి మరి మీ కృపను బట్టి నా ప్రభ ఉద్యోగాలు పొందుకోవాలి, నా తండ్రి నుంచి నేను జ్ఞానం అడగాలి, నా జ్ఞానంతో చదివితే ఖచ్చితంగా నాకు ఉద్యోగం రాదు, కానీ నా తండ్రి నా జ్ఞానం ఇస్తే ఖచ్చితంగా నేను ఉద్యోగాన్ని పొందుకుంటానని గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. మరి ఎవరైతే జ్ఞానం అడుగుతున్నారో ప్రతి ఒక్కరు మీ నుండి ప్రభ జ్ఞానం పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మంచి ఉద్యోగాలు ప్రభ బిడ్డలకు ఇవ్వండి. అది గ్రూప్స్ ఎగ్జామ్స్ అయినా నా ప్రభ, మరి స్టాఫ్ నర్స్ ఉద్యోగం కోసం ఎవరైతే చూస్తున్నారో నా తండ్రి, టీచర్ జాబ్ కోసం నా ప్రభ ఎవరైతే నీట్ కోచింగ్ తీసుకుంటున్నారో, మరి ఎవరైతే ఎంబీబీఎస్ ఎగ్జామ్స్ రాస్తున్నారో ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి నా ప్రభ. ఏ చదువైనా ఏ ఉద్యోగమైనా సరే మీరిస్తేనే బిడ్డలు పొందుకుంటారు నా తండ్రి. మీ జ్ఞానం బిడ్డలు పొందుకుంటేనే, మీ జ్ఞానంతో బిడ్డలు నింపితేనే నా ప్రభ ముందుకు వెళ్ళగలరు నా తండ్రి. మీ జ్ఞానంతో బిడ్డల ప్రభ నింపి నా తండ్రి ముందుకు నడిపించమని అడుగుచున్నా. నా మాట కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలి నా ప్రభ.
అలాగే ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, ఉద్యోగాలు పోగొట్టుకుని ఉన్నారు, ప్రతి ఒక్కరు తిరిగి వాళ్ళ ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో నా ప్రభ, వాళ్ళ వాళ్ళ జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు. నాకు టాలెంట్ ఉంది కదా, నేను నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కదా, నేను నేను ఖచ్చితంగా సెలెక్ట్ అవుతాను అనే ఆలోచన మనసు బిడ్డలకు రానివ్వద్దు. నేను ఎంత జ్ఞానం అంటున్నా, నేను ఎంత నాకు ఎంత టాలెంట్ ఉన్నా అది నా తండ్రి నాకు ఇచ్చిందే కానీ నా సొంతంగా నేను పొందుకున్నది కాదు అని గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. వారి పనుల ప్రయాణాలు మీరే తోడుగా ఉండి ప్రతి ఒక్కరు నా తండ్రి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మంచి ఉద్యోగాన్ని మంచి జీతంతో పొందుకునేలా అద్భుత కార్యాన్ని మీరే చేయండి నా ప్రభ. అలాగే నా ప్రభ, ఎవరైతే నా తండ్రి వ్యవసాయం చేస్తున్నారో ప్రతి ఒక్కరికి నా ప్రభ మీ జ్ఞానాన్ని ఇవ్వండి నా తండ్రి. ఏ సీజన్లో ఏ పంట వేయాలి, వేసిన పంట ఎలా సాగు చేయాలి, ఎలా నా ప్రభ ఎటువంటి ఎరువులు వాడాలి, తెలివి జ్ఞానాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మరి ప్రపంచమంతా నా ప్రభ కరువు వచ్చింది, కానీ ఐగుప్తులో సమృద్ధిగా ధాన్యం ఉందంటే అది మీ ఆశీర్వాదం నా తండ్రి. కేవలం మీ ఆశీర్వాదం నా ప్రభ. ఐగుప్తులో ఉండబట్టి మీ బిడ్డను బట్టి నా ప్రభ ఆశీర్వాదాన్ని ఉంచింది దేవా. మరి మమ్మల్ని బట్టి నా తండ్రి మేమేదో గొప్పవాళ్ళం, యోసేపు గారు అంత గొప్పవాళ్ళం, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే నా ప్రభ అడుగుడే మీకు ఇయ్యబడును అని చెప్పిన దేవా, మీ కృపను బట్టి నా తండ్రి మరి బిడ్డలకు నా ప్రభ మంచి ఆరోగ్యాన్ని బిడ్డలకు ఇచ్చి తెలివిగా నా ప్రభ పంట ఎలా సాగు చేయాలో తెలివి జ్ఞానాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఆ పంట చుట్టూ నా ప్రభ మీ కృప నా తండ్రి, మీ భద్రత మీ కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభ. ఎటువంటి తెగుళ్ళు రాకుండా, ఎటువంటి నా ప్రభ అనుకోని ఆపదలు రాకుండా నా తండ్రి మరి మీ ఆశీర్వాదంతో భూమిని నా ప్రభ నింపమని అడుగుచున్నాం. వేసిన పంట సమృద్ధిగా చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ మరి బిడ్డలకి నా తండ్రి వారి కుటుంబాలకి మంచి ఆరోగ్యాన్ని ప్రభ మీరు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, ఎవరైతే యవన కాలంలో ఉన్నారో యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోకుండా, లోకాన్ని వెంబడించకుండా మిమ్మల్ని వెంబడిస్తూ నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి విషయంలో కూడా, అది మాట అయినా చూపైనా ప్రవర్తన అయినా సరే నా తండ్రి ప్రతి విషయంలో మీ మాట చొప్పున తగ్గింపుతో నా తండ్రి బిడ్డలు నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి యవనస్తుడు యోసేపు వలె నా ప్రభ పాపము చేసే అవకాశం వచ్చిన పారిపోయాడు నా తండ్రి. అటువంటి హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ, అటువంటి గుణాన్ని ప్రభ యవనస్తులకు ఇవ్వండి. అలాగే నా ప్రభ ప్రతి యవన స్త్రీ ఎస్తేరు వలె లోబడి నా ప్రభ తగ్గింపుతో ఎంత దీన మనసు కలిగి ఉందో అటువంటి హృదయాన్ని, అటువంటి గుణాన్ని నా ప్రభ ప్రతి యవన స్త్రీ యవన స్త్రీలకు ప్రభ మీరు ఇచ్చిన తండ్రి యవన కాలంలో మీ కాడిని మోసేలా వారి హృదయాలు త్రిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్పిన దేవా, మా బిడ్డలు బాల్యంలో ఉన్నారు నా తండ్రి, బాలులుగా ఉన్నారు నా ప్రభ. కానీ నా తండ్రి మీ వైపు నా తండ్రి వారిని ఎలా తిప్పాలో, వారు ఏ దారిలో నడవాలో నా ప్రభా, వారికి ఎలా చెప్పాలో మాకైతే తెలియట్లేదు. మేము చెప్పిన వాళ్ళు వినరు నా ప్రభా, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా బిడ్డలు ఆలకిస్తారు నా తండ్రి. మరి దావీదు నా ప్రభ బాల్యంలో ఉన్నప్పటి నుంచి సమూయేలు నా తండ్రి ప్రతి ఒక్కరిని మీ భక్తుల్ని బాల్యంలో ఉన్నప్పటి నుంచి కూడా ఎంతో చక్కగా మీరు రక్షిస్తా, ఏ దారిలో నడవాలో ఆ దారి నేర్పిస్తా నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పిస్తా నా తండ్రి. మరి పెంచిన దేవా అటువంటి నా తండ్రి కృప మా బిడ్డలకు అనుగ్రహించండి. మేమైతే మీ భక్తులతో పోల్చుకునే అర్హత మాకైతే లేదు, వారి పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా ఆశ ఆ విధంగా అలాగే నా బిడ్డలు కూడా పెరగాలని ఆశ కలిగించిన దేవ, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవ. మరి బాల్యంలో ఉన్నప్పటి నుంచి దావీదు ఆడుకునే వయసులో ఆడుకోకుండా మిమ్మల్ని ఆరాధించడం నేర్చుకున్నాడు, మిమ్మల్ని స్తుతించడం నేర్చుకున్నాడు. మీరు చేసిన మేలులన్నీ జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పడం నేర్చుకున్నాడు. అటువంటి హృదయాన్ని ప్రభా బిడ్డలకి మా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. లోకస్తులాగా మేము ఆలోచింపనివ్వద్దు. ఏ కాలేజీలో జాయిన్ చేయాలి, ఎక్కడ చదివించాలి, ఎలా ఏ ఉద్యోగులు చేర్చాలని లోకస్తులాగా మేము ఆలోచింపనివ్వద్దు. అటువంటి ఆలోచన మాకు రానివ్వద్దు నా ప్రభా. మీకు దగ్గర అవ్వాలి, మీకు ఇష్టలుగా నా బిడ్డలు జీవించాలి, నా తండ్రి మెచ్చుకునేలా నా బిడ్డలు పెరగాలి అనే ప్రభ ఆలోచన ప్రతి ఒక్కరిలో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో నా ప్రభ ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. చిన్న బిడ్డలు నా తండ్రి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా సరే, మరి మారుతున్న వాతావరణాన్ని తట్టుకోలేక ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి మీ బలము శక్తితో బిడ్డలు నింపండి నా ప్రభ. మీరు చేసిన ప్రతి మేలు కూడా, ప్రతి స్వస్థతని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మీకు నా ప్రభ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పాలనే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. అలాగే అప్పులు, ఆర్థిక సమస్యలైనా సరే మీ వైపు తిరగాలి. ఎన్ని సమస్యలు, ఎంత భయంకరమైన పరిస్థితులు ఎదురైనా ఇక ఎలా తీర్చాలో నా వల్ల కావట్లేదు, ఈ సమస్యను ఎలా నేను తట్టుకోవాలో నాకు అర్థం కావట్లేదు, ఇక నా జీవితం అంతే, ఇక నేను బ్రతకాలనే ఆశ కూడా నాకు లేదు అని ఎవరైతే నా ప్రభ నిరుత్సాహంలో ఉండిపోతున్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరిని నా ప్రభ మీరు తట్టండి నా ప్రభ. ప్రతి ఒక్కరి హృదయాన్ని, ప్రతి ఒక్కరి మనోనేత్రాలను ప్రభ బిడ్డలో తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అమ్మా ఇదిగో నేనున్నాను కదా, నీకు వేరే ఆప్షన్ ఏది నీకు కనపడకపోవచ్చు, కానీ నేనున్నాను తల్లి, నేను నీకు తోడుగా ఉన్నాను, నీ ప్రశ్నలన్నిటికీ జవాబు నేను ఇస్తాను, నీ సమస్యలన్నిటికీ పరిష్కారం నేను చూపిస్తానమ్మా అని బిడ్డలతో మాట్లాడండి నా ప్రభ. మరి ఏ దిక్కు లేదు, మనుషులను అందరినీ నేను ఎంతో మందిని అడిగాను, ఒక్కరూ నాకు సహాయం చెయ్యట్లేదు అని బాధపడుతున్నారేమో బిడ్డలు. మరి ఇదిగో అప్పు తీర్చాలి, అది ఎలా తీర్చాలో తెలియట్లేదు, మరి అప్పు ఇచ్చిన వాళ్ళు అవమానకరంగా మాట్లాడుతున్నారని బాధపడుతున్నారేమో నా తండ్రి.
అటువంటి పరిస్థితి నుంచి ఎటువంటి పరిస్థితి అయినా సరే మార్చగల శక్తి మీకు మాత్రమే ఉంది. మనుషుల మనసులు మార్చగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. బిడ్డలకు వచ్చిన సమస్యల నుంచి నా ప్రభా అప్పులు తీరే దారి నా తండ్రి మీరే చూపించండి. వివాహాలు జరగట్లేదని బాధపడేవాళ్ళు, వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఆశపడేవారు ప్రతి ఒక్కరికి నా ప్రభా మీ కృప చొప్పున జవాబులు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ గొప్పతనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మీ శక్తి, మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు తెలుసుకొని గ్రహించేలాగా, నమ్మకం ఉంచేలాగా, విశ్వసించేలాగా అద్భుత కార్యాన్ని ప్రభా బిడ్డల జీవితంలో జరిగించండి నా తండ్రి. అది గర్భఫలమైన, అనారోగ్యమైన, అప్పులైన, ఆర్థిక సమస్యలైన, వివాహమైనా సరే నా తండ్రి, ఉద్యోగమైనా, ఇంకా వేరే ఏ సమస్యలైనా సరే మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రభా బిడ్డలు ఇంకా విశ్వాసంలో బలపడేలాగా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించమని అడుగుచున్నాం. అలాగే ఎవరైతే దూర ప్రాంతాలకి, దూర దేశాలకి నా ప్రభా పనుల కోసం వెళ్ళారు, ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండండి నా ప్రభా. అయ్యో నా కుటుంబాన్ని వదిలిపెట్టి వచ్చాను, ఇంత దూరం వచ్చాను, నాకు తోడెవరు, నా కుటుంబాలు ఎలా ఉంటాయో అని ప్రభా బిడ్డలు బాధపడకూడదు. నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి నాకు తోడుగా ఉండగలడు. నా కుటుంబాలకు కూడా, నా బిడ్డలకి, నా కుటుంబానికి కూడా నా తండ్రి మాత్రమే తోడుగా ఉంటాడు. నేను ఎడారిలో ఉన్నా సరే నాకు తోడుగా వచ్చేవాడు నా తండ్రి. పగలు ఎండ దెబ్బైనా నాకు తగలనివ్వడు, రాత్రి వెన్నెల దెబ్బైనా నాకు తగలనివ్వడు నా తండ్రి అని ప్రభా మీ వైపు చూసి ధైర్యంగా విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా బిడ్డలు మరి ఏ పనుల కోసం అయితే వెళ్ళారు, వాళ్ళు చేయదగిన పని త్వరగా పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మరి వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతాన్ని ప్రభా బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. వారు ఎక్కడైతే ఎవరి దగ్గరైతే పని చేస్తున్నారో నా తండ్రి, ఉద్యోగం చేస్తున్నారు, ఆ యజమానులకు నా ప్రభా బిడ్డల మీద దయ పుట్టించండి. మరి యోసేపు నా తండ్రి, యోసేపుకు తోడై ఉన్న దేవా, మరి జైలు అధికారికి, ఇంటి యజమానికి నా ప్రభా యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. ఏ ఒకరికి మా మీద దయ కలగాలన్నా, ఒకరికి మా మీద ప్రేమ కలగాలన్నా అది మీరిస్తేనే నా ప్రభా. మరి బిడ్డల మీద దయ పుట్టించి నా తండ్రి, మరి అయ్యో పాప అంత దూరం నుంచి వచ్చారు కదా, కుటుంబాన్ని వదిలిపెట్టి వాళ్ళని నేనెట్లా ఇబ్బంది పెట్టగలను అని ప్రభ ప్రేమగా నా తండ్రి చూసుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. వారు చేయదగిన పని, వారు చేసిన ప్రతి కష్టానికి తగిన జీతాన్ని బిడ్డలు పొందుకునేలా, వారికి ఉన్న అప్పులు తీర్చుకునేలా, మరి ఎన్ని సంవత్సరాలు అయితే కాంట్రాక్ట్ మాట్లాడుకున్నారు అప్పటి వరకు నా ప్రభ ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా, ఎటువంటి ప్రమాదాల్లో బిడ్డలు చిక్కుకోకుండా బిడ్డల చుట్టూ నా ప్రభ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఆరోగ్యాన్ని ప్రభ, మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని ప్రభ మీరే అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ కుటుంబాలకు కూడా మీరే తోడుగా ఉండమని, అడుగుచున్నాం నా ప్రభా. ఎన్ని సమస్యలైనా సరే, ఎంత పెద్ద సమస్య అయినా, చిన్న సమస్య అయినా, ఎంత గడ్డు సమస్య అయినా సరే, అది మనుషుల మీద నేను ఆధారపడితే నా సమస్య పరిష్కారం కాదు. కానీ నా తండ్రి పాదాల దగ్గర కూర్చుంటే ఖచ్చితంగా ఆ సమస్య పరిష్కారం అయితే, నా సమస్యకి పరిష్కారం నా తండ్రి దగ్గరే దొరికింది అని ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా విశ్వసించేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా, మా దేశ నాయకుల గురించి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరికి నా తండ్రి మీ జ్ఞానాన్ని ప్రభ అనుగ్రహించండి. వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు, మీ జ్ఞానంతో బిడ్డలు నింపండి నా ప్రభా. దేశాన్ని ఎలా పరిపాలించాలో నా తండ్రి, ఎవ్వరు నష్టపోకుండా అందరూ సుఖంగా సంతోషంగా జీవించాలంటే మేమెలా ఏం చేయాలి అనే ప్రభ ఒక మంచి ఆలోచన రావాలన్నా, మంచి సలహా రావాలన్నా అది మీరిచ్చిన జ్ఞానమే నా తండ్రి. మీ జ్ఞానంతోనే బిడ్డలు ఆలోచించేలా మీ కృప అనుగ్రహించండి. వారికి వారి కుటుంబాలకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. మీ కాపుదల బిడ్డల చుట్టూ ఉంచండి నా ప్రభ. అలాగే ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో యుద్ధాలు ఆపేయాలనే మనసు నా ప్రభ మీ శాంతితో నా తండ్రి ఆ అధికారులను ప్రభ నింపండి నా తండ్రి. శాంతినే కోరుతున్నారు కానీ నా ప్రభ యుద్ధాన్ని మీరు కోరరు నా ప్రభ. ప్రతి ఒక్కరికి శాంతి శాంతిని మీరు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ యుద్ధంలో వాళ్ళ వాళ్ళని కుటుంబస్తులు ఎవరైతే కోల్పోయారో నా ప్రభ, సమస్తాన్ని కోల్పోయారు, తిరిగి నా ప్రభ వాళ్ళు కోల్పోయిన సమస్తము తిరిగి పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మరి బిడ్డలు కోల్పోతే నా ప్రభ, తల్లిదండ్రులు కోల్పోయిన వాళ్ళు ప్రతి ఒక్కరిని నా ప్రభ మీరు ఓదార్చండి. యాక్సిడెంట్ అయినా తండ్రి ఎవరైతే మరి మరణించి ఉన్నారో, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, ప్రతి ఒక్కరికి సంపూర్ణ స్వస్థత మీరు దయచేయమని అడుగుచున్నాం. ఎవరైతే వారి కుటుంబస్తులను ప్రభ మరి కోల్పోయారు, పోగొట్టుకున్నారు ఈ దినాన ప్రతి ఒక్కరికి మీరు ఓదార్పునివ్వండి నా తండ్రి. మేము చెప్తే, మేము ఎన్ని మాటలు చెప్పినా, ఎన్నిసార్లు పలకరించినా ఆ దుఃఖం అనేది పోదు నా ప్రభ, ఓదార్పు అనేది వాళ్ళు పొందుకోరు. కానీ మీరు ఒక్క మాట చెప్తే చాలు, ఒక్క చూపు వాళ్ళ మీద చూస్తే చాలు నా తండ్రి, మీ దృష్టి వాళ్ళ మీద పడితే చాలు ప్రభ, దుఃఖాన్ని తీసివేస్తారు నా తండ్రి, ఓదార్పు పొందుకుంటారు నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డను బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు, నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే, నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యను నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యను ప్రేమించమని చెప్పాడు, ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యకు భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఈ రోజంతా నా తండ్రి మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. మా సొంత తెలివి జ్ఞానంతో చేస్తే ఆ పని సక్సెస్ అవ్వదు నా ప్రభా, కానీ మీరు తోడుగా ఉంటే ఖచ్చితంగా ఆ పని అయితే నా తండ్రి. మా పనులు ప్రయాణాలు మీరే తోడుగా ఉండండి. నీ పక్కన వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయం నీ ఎందుకు రాదు అని చెప్పిన దేవ రానివ్వలేదు నా తండ్రి ఇప్పటి వరకు. ఇక ముందు కూడా మీరే మా ముందు నడిపించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే ఏసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.